హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ రెండు ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను. తక్కువ క్లాత్తో అనమాట. త్రీ మీటర్స్ క్లాత్ మాత్రమే ఇచ్చారు. ఒక ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయికి అనమాట. ఫుల్ లెంత్ స్టిచ్ చేయాలి. ఇంకా కటింగ్ ఎలా చేశాను ఏంటనేది అయితే ఇవాళ వీడియో చూసేయండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా పెడుతున్నాను. మొత్తానికైతే స్టిచ్ చేశానండి. కొంచెం మనకు లెంత్ అనేది గేరా అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే త్రీ మీటర్స్లో బాడీ పార్ట్, ఫుల్ హ్యాండ్స్ ఇవన్నీ రావాలి కదా. ఇంకా మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, దీనికి లైనింగ్ వచ్చేసి కూడా ప్యూర్ మ్యా మ్యాచ్ అయ్యేటట్టు అయితే తీసుకురాలేదండి వీళ్ళు, కొంచెం వేరేగా ఉంది. ఇంకా పర్వాలేదు వేయమన్నారు కాబట్టి నేను ఇంకా వేసేస్తున్నాను. చూడండి, లైనింగ్ మాత్రం త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకొచ్చారు. లైనింగ్ లైనింగ్ కూడా త్రీ మీటర్సే, సారీ త్రీ మీటర్సే తీసుకొచ్చారండి, త్రీ అండ్ హాఫ్ కాదు. ఇంకా కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసాను. ఓపెన్స్ అటువైపు ఉంది, జాయింట్ నా వైపు ఉంది అనమాట. ఇది లెంత్ తీసుకుంటున్నాను బాడీ కోసం. లెంత్ క్లాత్ తక్కువ ఉంది కదా, అడ్జస్ట్ అవ్వాలి మనకి. ఇలా రెండు అంచులు ఒక సైడ్ వేసేసి లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అండి, నాకు సరిపోతుంది. ఇంకా నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ ఉందన్నమాట. థర్టీ టూ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ ఖర్చుకి టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్, అటు టూ ఇంచెస్ ఇటు two inches, four inches extra cloth. మొత్తం నేను నడుం వెడల్పు వచ్చేసి మనకు ఇరవై ఇంచుల వరకు తీసుకున్నానండి. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి మీరు సైజుని బట్టి తీసేసుకోండి. ఇంకా నాకు ఇది వచ్చేసి బాడీ పార్ట్కి అనమాట. ఇంక ఈ రెండింటిని వేరు చేసేస్తాను చూడండి. ఇక్కడ వేరు చేసేసి సపరేట్గా ఫోల్డింగ్ పెట్టేస్తాను. ఎందుకంటే బ్యాక్ నెక్ సపరేట్గా పెడతాం మనం, ఫ్రంట్ నెక్ సపరేట్గా పెడతాం కాబట్టి ఇలా విడివిడిగా ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ చిన్న పార్ట్ కావాలని చెప్పారు, ఫ్రంట్ ఏదైనా పెట్టమన్నారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రంట్ కూడా మనం బోట్ షేప్ పెడదామని త్రీ ఇంచెస్కి పెట్టానండి నెక్ కోసం. కానీ మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చేసి పార్ట్ పెట్టమన్నారు కదా, బోట్ వద్దులే మామూలుగా స్క్వేర్ నెక్ లాగా ఏదైనా డిజైన్ పెడదామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. కస్టమర్ సైజ్ షోల్డర్ ఎంత ఉందని చెప్పేసి. ఇంకా నెక్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టానండి, సరిపోతుంది. నెక్ డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను ఫ్రంట్ కోసము. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకున్నాండి. కానీ సైజు నెక్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ అలా ఉంది. స్టిచ్ చేసేసరికి సరిపోతుంది అని ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టేశాను. ఇంకా చంకదింపు అనేది ఐదున్నర ఇంచులకు చూడండి మార్కింగ్ ఇచ్చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ చంక దగ్గర వచ్చేసి చూడండి, చెస్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ మార్కింగ్ ఇచ్చేసాను. చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్, తొమ్మిది ఇంచులకు మనకు చెస్ట్ వస్తుంది, ఎనిమిది ఇంచులకు నడుము లూజ్ వస్తుంది, వన్ ఇంచ్ డాట్కి వస్తుంది అనమాట. ఇది మనకు సైడ్ స్టిచ్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది స్క్వేర్ నెక్ అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. ఇంకా చంక దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచుకు రౌండ్ తిప్పుతాను అనమాట. ఫ్రాక్స్ కదా, ఒకటిన్నర ఇంచుకు రౌండ్ తిప్పుతాను. ఈ విధంగా రౌండ్ తిప్పేసుకొని మనకు ఆమ్ రౌండ్ సరిపోతుందా లేదని చెక్ చేస్తే కింద నుంచి పెట్టి చూసుకుంటున్నానండి. చెస్ట్ ఉంటుంది కదా లైన్, అక్కడ నుంచి మనకు ఏడున్నర ఇంచులు రావాలి, వచ్చేసింది ఇక్కడ సరిపోతుంది. నేను ఇంకా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రాక్స్ అనేది సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు, బ్లౌజులు అంత కష్టమేమి కాదనమాట. ఇక్కడ చూడండి, మనకు సైడ్ స్టిచ్ వస్తుంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందు నుంచి క్రాస్గా కొద్దిపాటి క్లాత్ అనేది తీసేయాలన్నమాట నడుము దగ్గర. అలా తీస్తేనే ఫ్రాక్స్ సైడ్ వైపున దిగినట్టుగా కాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇంచ్ అంతవరకు తీసేసాను. ఇలా మన సైడ్ స్టిచ్ దగ్గర నుంచి సైడ్ వైపుకి. ఇంకా బ్యాక్ నెక్ మార్కింగ్ కోసం ఇక్కడ కచ్చిక అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఫ్రంట్ సపరేట్ కట్ చేస్తాం మనం, బ్యాక్ సపరేట్ కట్ చేస్తాం కదా. ఇక్కడ ఫ్రంట్ కోసం అయితే నెక్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. స్టార్ నెక్ లాగా పెట్టేశాను. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్కి డౌన్ ఇచ్చేసుకొని చిన్న పార్ట్ షేప్ ఇవ్వాలన్నమాట. బోట్ షేప్ ఇచ్చేసి పార్ట్ షేప్ ఇవ్వాలి దీంట్లో. చూడండి, చిన్న బోటు ఇలా రౌండ్ అనేది చిన్న రౌండ్ అనేది ఇచ్చేస్తున్నాను ఇక్కడ. ఇలా కస్టమర్ ఇలానే పెట్టమన్నారు కాబట్టి నేను అలాగే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి నీ ఇష్టం అని చెప్పారు కాబట్టి ఫ్రంట్ స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి ఇలా చిన్న పార్ట్ ఇచ్చేసి ఈ విధంగా నెక్ అయితే కట్ చేశాను చూడండి. ఓపెన్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. అక్కడ మనం డోరీస్ పెట్టాలి, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత డోరీస్ పెట్టాలి అక్కడ. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా కట్ చేయాలండి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ చెప్పారు, పైన చిన్న బుట్ట పెట్టమని కూడా చెప్పారనమాట. ఇంకా ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ అయితే, హాఫ్ ఇంచ్ కాదండి వన్ ఇంచ్ పెట్టాను, ఎందుకంటే మనకు స్టిచ్ కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎక్స్ట్రా టూ ఇంచెస్ వచ్చేసి పైన బుట్ట కోసం అనమాట. చంక డౌన్ మూడు ఇంచులకు పెట్టేసుకొని ఈ విధంగా డౌన్ ఇచ్చేసాను చూడండి. పైన బుట్ట కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టేసి ఈ విధంగా కర్వ్ అయితే తీస్తున్నాను. టూ ఇంచెస్ పొడవు, టూ ఇంచెస్ వెడల్పు అనమాట. బుట్ట మరీ లేవకూడదని చెప్పారు కాబట్టి నేను టూ ఇంచెసే తీసుకున్నాను ఇక్కడ. హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా. ఈ క్లాత్ని మిగిలిన లైనింగ్ క్లాత్ని స్ట్రైట్ చేసేసుకొని ఇది వచ్చేసి మన కింద లెహంగాకి వచ్చేస్తుంది అనమాట, అంటే కింద కుచ్చులకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ త్రీ మీటర్స్ క్లాత్లోంచి మనం బాడీకి వన్ మీటర్ తీసామనుకోండి, టూ మీటర్స్లో మనం ఈ కుచ్చుల ఫ్రాక్ అనేది సెట్ అవ్వదు కాబట్టి నేనేం చేశానంటే చూడండి, నాకు హ్యాండ్స్ ఎంతవరకు అవసరము అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే పైన మిగిలిన క్లాత్ బాడీ పార్ట్కి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి హ్యాండ్స్కి ఎంత అవసరమో అంత వెడల్పు మాత్రమే తీసానండి. నాకు సెవెంటీ సిక్స్ పాయింట్స్ ఏమో తీసాను అనమాట. బాడీకి వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి త్రీ మీటర్స్లో మిగిలింది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ పెట్టేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది నేను చూసుకుంటున్నాను ఇక్కడ లెంత్ సరిపోతుందా లేదా బాడీకి అని చెప్పేసి. అలాగే హ్యాండ్స్కి కూడా సరిపోతుందా లేదా, హ్యాండ్స్కి ఏమైనా చంక కింద జాయింట్లు పడ్డా వేసేయచ్చు, కానీ బాడీకి మళ్ళీ జాయింట్లు పడకూడదు కదా. అలాగే మనం త్రీ మీటర్సే ఇచ్చారు కాబట్టి క్లాత్ అనేది సేవ్ చేస్తూ కుట్టాలన్నమాట. ఎలా పడితే అలా ఎక్కువ ఎక్కువ కట్ చేస్తే గేరా మొత్తం పోతుంది కాబట్టి నేను చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ ఎంత తీసుకుందామా అని చెప్పేసి. హ్యాండ్స్ వేసి చూసేసాను, బాడీ పార్ట్ వేసి చూసేసాను కదా. చూసిన తర్వాత నాకు ఎంత అవసరమో అంత తీసుకుంటున్నాను అనమాట. అంటే నేను మొత్తం మీద సెవెంటీ సిక్స్ పాయింట్స్ అయితే తీసుకున్నానండి బాడీకి హ్యాండ్స్కి వచ్చేసి. మిగిలిన క్లాత్ మొత్తం కుచ్చుల కోసం పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, దీంట్లో హ్యాండ్స్ తీస్తాను, చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది నాకని. కరెక్ట్గా సెవెంటీ సిక్స్ పాయింట్స్ వచ్చిందనమాట. దీంట్లో ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి. ఇక్కడ మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్స్ తీసేస్తాను. ఇంకా చూడండి, ఇక్కడ హ్యాండ్స్కి అయితే చిన్న ముక్కలు అయితే మెయిన్ క్లాత్ వేసేస్తాను. చంక కింద అవి కుట్లలోకి వెళ్ళిపోతాయి, అవసరం లేదు వేసేంత వేసేంత అవసరం లేదు. కానీ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి మనం సేవ్ చేయాలి ఇంకా క్లాత్ని అనమాట. ఇంకా మిగిలిన క్లాత్ మొత్తం చూడండి బ్యాక్ ఫ్రంట్కి సరిపోతుంది ఈ క్లాత్ వచ్చేసి. ఇలా మనకి కస్టమర్ త్రీ మీటర్స్ ఇచ్చింది కదా, మనం చూసుకోకుండా వన్ మీటర్ బాడీకి హ్యాండ్స్కి పెట్టేసి టూ మీటర్స్లో కుచ్చులు పెట్టాలంటే కష్టం అండి. గెర అనేది తక్కువైపోతుంది కాబట్టి ఆలోచిస్తూ కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకి తెలియక తక్కువగా తెచ్చుకుంటారు, మనం ఇంకొకసారి ఇలా తెచ్చుకోకూడదని చెప్పాలన్నమాట. చూడండి, మిగిలిన క్లాత్ని రెండు భాగాలుగా చేసేసుకొని ఫస్ట్ అయితే దీన్ని నీట్గా మనం saree ఫోల్డ్ చేస్తాం చూడండి, అలా నీట్గా ఫోల్డింగ్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే లెంత్ చెక్ చేసుకోవాలి మనం. బాడీ తీసేసిన తర్వాత మళ్ళీ లెహంగా లెంత్ అంటే కుచ్చు నడుము దగ్గర నుంచి కింది వరకు ఎంత లెంత్ ఉందనేది తెలియాలి కదా, దానికోసం చూడండి నేను నీట్గా సెట్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సెట్ చేసేసుకుంటున్నాను. మీరు ఇంకొక హాఫ్ మీటర్ ఎక్కువ తెచ్చినా ఇంకా లుక్ బాగా వచ్చేదండి. లే కొంచెం గేర తక్కువ అవడం వల్ల కొంచెం లుక్ అనిపించలేదు నాకైతే. చూడండి, లెంత్ ఎంతవరకు అవసరమో అంతవరకు తీసేస్తున్నాను. ఈ పైన మిగిలిన క్లాత్తో బాడీ పార్ట్ తీయచ్చు కదా కానీ మీరు అనుకోవచ్చు. చూసానండి ఫస్టే ఇది సరిపోవట్లేదు అనమాట లెంత్. చూడండి, ఇప్పుడు దీన్ని రెండు భాగాలు చేసేసుకుంటున్నాను అనమాట. ఈ మిగిలిన క్లాత్ని రెండు భాగాలు చేసేసుకుంటే బ్యాక్కి ఫ్రంట్కి కుచ్చు పెట్టేసుకోవచ్చు. సేమ్ లైనింగ్ కూడా మిగిలిన లైనింగ్ని రెండు భాగాలు చేసేసి దీనికి బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి వేసేసి స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను ఇంకా లైనింగ్ కూడా రెండు భాగాలు చేసేస్తున్నాను. మిగిలిన మొత్తం నాకు లైనింగ్ మెయిన్ క్లాత్ అంతే తీసుకొచ్చారు కాబట్టి నాకు ఇక్కడ ఏంటి బెనిఫిట్ అంటే లైనింగ్కి సపరేట్గా మెయిన్ క్లాత్కి సపరేట్గా కుచ్చు పెట్టాల్సిన అవసరం రాలేదనమాట. రెండు జాయింట్ వేసేసి ఒకేసారి కుచ్చు పెట్టేశాను. దీని లెంత్ సరిపోతుందండి, దానికి ఇంకా ఇక్కడ మడవాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకోసమే కష్టపడి మరీ తీసాను ఈ వీడియో.
చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి నెక్కులకి పైపింగ్ వేయమన్నారు వీళ్ళు గోల్డ్ కలర్తో, కాబట్టి ఇది ఉల్టా సైడ్ లైనింగ్ పెట్టేసి రెండు స్టిచ్ వేస్తున్నాను అనమాట, జాయింట్ స్టిచ్. లేదు మేము పైపింగ్ వేయట్లేదు అనుకుంటే మాత్రం ఇంకా ఎక్స్ట్రా లైనింగ్ తీసుకొని పేపర్ స్ట్రిప్ ఉంటుంది కదా, అది తీసేసుకొని నెక్ మోడల్ ఎలా ఉందో అలా, ఇది కట్ చేయకూడదండి, ఓన్లీ ఆ స్ట్రిప్ మాత్రం నెక్ మోడల్ దింపేసుకొని దీనికి వేసి స్టిచ్ చేయొచ్చు. లేదంటే లోడింగ్ అయినా తిప్పుకోవచ్చు అనమాట. దేనికి ఫినిషింగ్ తేడా ఏంటంటే లోడింగ్ తిప్పింది మామూలుగా ఫినిషింగ్ ఉంటుంది, అది అలాగే మనం పేపర్ స్ట్రిప్కి ఎక్స్ట్రా లైనింగ్ వేసేసి పేపర్ స్ట్రిప్ స్ట్రిప్కి డిజైన్ కట్ చేసి దీనిపైన పెట్టి స్టిచ్ వేస్తే వేసి ఉల్టా తీసేసి దాన్ని హెమ్మింగ్ కానీ స్టిచ్ కానీ వేసేసామనుకోండి, మందంగా వచ్చేసి ఫ్రాక్ లుక్కే మారిపోతుంది అనమాట. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఎలా స్టిచ్ చేసుకోవాలని. ఏ డిజైన్ అయినా పెట్టినా కూడా అలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు పైపింగ్ అడిగారు కాబట్టి నేను దీనికి పైపింగ్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ మొత్తం నీట్గా నెక్ మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని దీనికి మనం పైపింగ్ వేసేయాలన్నమాట. ఇలా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ వేసి పెట్టుకున్నానో ఫ్రంట్ కూడా అలాగే లైనింగ్ మెయిన్ క్లాత్ స్టిచ్ వేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి, పైపింగ్ వేయాలి. పైపింగ్ వేయాలంటే ఈ ఫ్లవర్స్ ఉన్న గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని ఒక వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసేసుకొని సరిపడా ఓపెన్ చేసేసి రెండు ముక్కలు జాయింట్ వేసేసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ ఇచ్చి స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఒక సైడు ఫోల్డింగ్ ఇచ్చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి మొత్తం చివరి వరకు. ఇలా మనకు సరిపోయేటంత తీసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతే వాటిని ఏం చేయలేమండి, సరిపడేంత తీసేసుకొని వాడుకోవాలి. ఇంకా చూడండి, వెడల్పు ఎక్కువగా ఉంది అనిపిస్తే ఇలా స్ట్రేట్గా అంతా ఒకే లెవెల్లో ఉండేటట్టుగా కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం సైడ్ వైపున నీట్గా వస్తుంది. పైపింగ్ వేసిన తర్వాత అంతా ఒకే లెవెల్లో వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కొంచెం పని అనుకోకుండా నీట్గా కట్ చేసుకోవాలి. కొంతమంది ఎందుకులే కట్ చేయడం, స్టిచ్చింగ్ చేసేస్తే అయిపోతుంది కదని అలాగే స్టిచ్ చేస్తారు. అలా చేయకండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు పైపింగ్ వేసేయండి. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ వేస్తున్నాను చూడండి, షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. పాదం మందం ఖర్చుతో ఇక్కడ షేప్ ఉంది కదా మనకు పాట్ షేప్ లాగా, ఆ షేప్ దగ్గర ఎలాంటి ఫిల్ట్ పెట్టాల్సిన అవసరం లేదండి. చివరి వరకు కుట్టు వేసేసి సూది కిందకి దింపేసి క్లాత్ని తిప్పేసుకోండి. షేప్ ఎలా ఉందో అలా తిప్పేసుకుంటూ స్టిచ్ వేయండి, అంతే. కరెక్ట్ షేప్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం తీసుకుంది క్రాస్ ముక్క కాబట్టి నీట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఈ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి షేప్ దగ్గరికి సూది కిందకి దింపి క్లాత్ని తిప్పేసి పైపింగ్ క్లాత్ని కూడా నీట్గా తిప్పేసుకోండి ఇలా, అంతే.
చూడండి, ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పైపింగ్ థ్రెడ్ కట్ చేసేసి ఇలా టక్స్ అనేది కంపల్సరీ రౌండ్ తిరిగే దగ్గర, ఆ మూలల దగ్గర, షేప్ దగ్గర మొత్తం చిన్న చిన్న కచ్చకాలు అయితే ఇచ్చేసుకోవాలండి. ఇవి ఇవ్వలేదనుకోండి లుక్కే మారిపోతుంది అనమాట, అసలు రాదు, ఫినిషింగ్ అనేది రాదనమాట. చూడండి, ఇప్పుడు కచ్చకాలు ఇచ్చేసుకున్నాం కదా, మీ దగ్గర ఉన్న పైపింగ్ థ్రెడ్ తీసేసుకొని పెట్టేసి వేసుకోండి. మీరు సన్నది వాడతారా దొడ్డుది వాడతారా మీ ఇష్టము. దాని లోపల క్లాత్ లోపల థ్రెడ్ పెట్టేసుకొని ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకురండి. ఇక్కడ షేప్ ఉంది కదా, అక్కడ షేప్ దగ్గర కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. చూడండి, షేప్ దగ్గర తిప్పేసుకోవాలంతే, క్లాత్ని తిప్పేసుకొని కింద క్లాత్ మరీ ఉబ్బెత్తుగా రాకుండా నీట్గా ఇలా ఏదైనా సీజర్తో కానీ దేనితోనైనా లోపలికి నెట్టేసుకొని ఓన్లీ ఆ థ్రెడ్ మాత్రమే కనిపించేటట్టు, అంటే థ్రెడ్ పైనుంచి వచ్చిన గోల్డ్ కలర్ క్లాత్ మాత్రమే కనిపించేటట్టు టైట్గా పట్టేసుకొని స్టిచ్ వేసుకురండి, నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పైపింగ్ వేయడం చాలా ఈజీ, మన చేతుల్లోనే ఉంటుంది పైపింగ్ వేసే విధానం. మనం లూజ్గా పట్టేసుకుంటే లూజ్గా వస్తుంది, టైట్గా పట్టుకుంటే టైట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ పైపింగ్ అయితే వేసేసాను. ఇక్కడ నేను మొత్తం నీట్గా వేసేయాలి. ఇప్పుడు లోపల వేసిన పైపింగ్కి ఎక్స్ట్రా కుట్టైనా వేసుకోవచ్చు, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఇలా ఎక్స్ట్రాగా డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ నేను. సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే బ్యాక్ సైడ్ మనం స్టిచ్ వేసామో ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అలానే నెక్కు పైపింగ్ వేసేసి స్టిచ్ వేసుకోవడమే. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది మనకి, ఇంకా నెక్లతో పని లేదు ఇంకా. చూడండి, నెక్స్ట్ వచ్చేసాయి కదా, ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇందాక పైపింగ్ మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ స్టార్ షేప్ ఉంది కదా, అక్కడ మాత్రం సూది నీడిల్ కిందికి దింపేసి క్లాత్ని తిప్పేసుకోవాలి. మనము తిప్పేసుకుంటే కరెక్ట్ షేప్ వస్తుందన్నమాట. సూది పైకి లేపి మనం క్లాత్ని తిప్పామనుకోండి అది రౌండ్ తిరిగిపోతుంది. అదే సూది కిందకి పెట్టి మనం క్లాత్ ఎలా కట్ చేసామో అలా తిప్పేసి కుట్టు వేసామంటే మాత్రం కరెక్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మూలల దగ్గర చిన్న చిన్న కచ్చకాలు ఇచ్చేసుకోవాలి నీట్గా మొత్తం. ఇప్పుడు దీంట్లో కూడా థ్రెడ్ పెట్టేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. మొత్తం కూడా టైట్గా పట్టేసుకోవాలి. ఈ షేప్ ఉంది కదా, మూలల దగ్గర షేప్ దగ్గర సూది నీడిల్ కిందకి దింపేసుకొని క్లాత్ని తిప్పేసుకోవాలి అంతే. సూది అనేది మన క్లాత్లో కుచ్చుకొని ఉండాలి ఆ షేప్ దగ్గర. ఇలా ఆ మూల దగ్గర మనం షేప్ తిప్పుకోవాలి, సూది మాత్రం క్లాత్ పైనే ఉండాలి. చూడండి, ఇలా మొత్తం కూడా ఇలాగే వేసుకుంటూ రావాలి. చాలా నీట్గా వస్తుందండి పైపింగ్ అనేది. చూడండి, ఇక్కడ ఇలా ఈ విధంగా తిప్పేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ దారం క్లాత్ అంతా కట్ చేసేసి లోపల వైపుని ఇంకొక స్టిచ్ వేసేస్తే మనకు ఫ్రంట్ నెక్ కూడా రెడీ అయిపోయినట్టే.
మొత్తం కూడా అయిపోయింది కదా.
యాభై మీద
ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నేను ప్రిన్సెస్ కట్ ఇద్దాం అనుకుంటున్నాను. దీనికి నేను కటింగ్ చేసేటప్పుడు డాట్స్ మాత్రమే వేద్దాం అనుకున్నాను, కానీ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ప్రిన్స్ కట్ ఉంది.
తెచ్చిండు తెచ్చిండు.
ఇక్కడ చూడండి, నేను త్రీ ఇంచెస్కి ప్రిన్సెస్ కట్ డాట్ పాయింట్ ఇచ్చాను.
నల్ల కలర్ రావా తిని తిన్నావా?
డాట్ గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ అలా ఇచ్చానండి. సన్నగా ఉంటుందన్నమాట అమ్మాయి. ఇంకా నేను ప్రిన్సెస్ కట్ వేసే దగ్గర చూడండి కట్స్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి ప్రిన్సెస్ కట్ కోసం ఇలా షేప్ కోసం అయితే నేను ఒక స్టిచ్ వేసుకుంటున్నాను, కట్ చేయట్లేదు ఇక్కడ.
సరే సరే. దాని నల్ల టిక్కున్నది అట్లా.
ఇలా స్టిచ్ వేసేసుకొని నేను ప్రిన్సెస్ కట్ కుట్టు అయితే వేసేస్తాను అనమాట.
మళ్ళీ షాప్ కాడికి అక్కడికి
చూడండి, ఇలా నేను కట్ చేసేటప్పుడు అనుకోలేదు, ఇప్పుడు ఇప్పటికిప్పుడు వేసేస్తున్నాను అనమాట. లేదంటే మీకు కటింగ్లో మార్కింగ్ చూపించేదాన్ని.
ఇక్కడ వచ్చిండు బండి తీసుకుని ఇక్కడ వచ్చిండు.
చూడండి, ఇప్పుడైతే ఇంకా ప్రిన్సెస్ కట్ కోసం స్టిచ్ వేసాను కదా, అదే విధంగా ఇక్కడ వన్ ఇంచ్ వెడల్పు పట్టేసుకొని పైకి వస్తు పైకి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పైకి వెళ్ళే కొద్దీ సన్నగా రావాలన్నమాట. ఇలా చంకలో స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇది కొంచెం బిగినర్స్కి కష్టమేనండి, ప్రాక్టీస్ ఉంటేనే ఇలా వేయాలి. చూసారు కదా, ఇటు సైడ్ ప్రిన్సెస్ కట్ అయితే వచ్చేసింది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేసేస్తాను చూడండి. నేను సేమ్ ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. ఇలా కొంచెం స్లోగా షేప్ ఇస్తూ రావాలన్నమాట, లేదంటే ముడతలు వచ్చేస్తుంది. చూడండి, ఇలా చూసారు కదా, రెండు సైడ్లు మనకు ప్రిన్సెస్ కట్ కోసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ చేసేసుకోవడం అండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలా డాట్స్ వేయాలి. బ్యాక్ సైడ్ ప్రిన్సెస్ కట్ వేయకూడదు, డాట్స్ వేయాలి. షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని డాట్స్ అయితే లాగాలన్నమాట, రెండు, అటొకటి ఇటొకటి. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసి పెట్టేసుకుందాం. ఇక్కడ మనం ఇంకా బ్యాక్ నెక్ రెడీ అయింది, ఫ్రంట్ నెక్ రెడీ అయింది కదా, షోల్డర్ అనేది జాయింట్ చేసేద్దాం. చూడండి, ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని అలాగే సేమ్ డబల్ స్టిచ్ వేసేసుకొని ఖర్చు అనేది కనిపించకుండా ఒక సైడ్ ఈ క్లాత్ని పెట్టేసి పైనుంచి స్టిచ్ వేస్తే ఆ ఖర్చు అనేది మరీ లేసినట్టుగా ఎత్తుగా కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేస్తున్నాను చూడండి. రెండు షోల్డర్స్ కూడా సేమ్ అలానే స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేస్తున్నాను. వీడియో అనేది కొంచెం స్పీడ్ పెట్టానండి. మీకు కటింగ్ సపరేట్గా స్టిచ్చింగ్ సపరేట్గా పెట్టేస్తే ఏమవుతుందంటే కొంతమంది చూడరు అనమాట. కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ చూడరు, స్టిచ్చింగ్ చూసిన వాళ్ళు కటింగ్ చూడరు. ఇలా కలిపి పెట్టేస్తే మీకేమైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా రెండు వీడియోలు కలిపి పెట్టేశాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, షోల్డర్ జాయింటింగ్ చేసేసిన తర్వాత ఇంకా మనకు దీంతో పనులు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ స్కాలప్ ఉంది.
కాబట్టి నేను లైనింగ్ ఆల్రెడీ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నాను. దాన్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టేసి స్టిచ్ వేస్తున్నాను అనమాట. లోడింగ్ చేయడానికి రాదు కాబట్టి ఎడ్జెస్ మడిచి కుట్టేసి మనం ఈ మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, హ్యాండ్స్ పైన పెట్టేసి కుట్టేసుకోవడమే. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా అయితే స్టిచ్ వేసానో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేసేసానండి. ఇంకా అది చూపించలేదు, వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా. చూడండి, ఈ హ్యాండ్ వేసేసాను కదా, సేమ్ అలా ఇంకొక హ్యాండ్ కూడా వేసేసి మనం బుట్ట కోసం టూ ఇంచెస్ క్లాత్ వదులుకున్నాం కదా, ఒక ఐదు కుచ్చులు అయితే పెడుతున్నానండి పైన షోల్డర్ దగ్గర నేను. చూడండి, చిన్న చిన్నవిగా ఇలా ఐదు కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను. సేమ్ టూ హ్యాండ్స్కి అలాగే పెట్టేశాను అనమాట, చిన్న కుచ్చులు ఇలా. మరీ లేసినట్టుగా రావు, అలా అని చెప్పేసి మరీ అణిగిపోయినట్టుగా కాకుండా సింపుల్గా ఉంటాయన్నమాట ఇలా చిన్నగా పెట్టడం వల్ల. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింటింగ్. హ్యాండ్స్ జాయింటింగ్ మనం బ్లౌజ్కి ఎలా జాయింట్ వేస్తాం అలానే షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. ఒక సైడ్ వేసిన తర్వాత ఇంకొక సైడ్ వేసేయండి ఇలా. చూడండి, ఒక సైడ్ హ్యాండ్ జాయింటింగ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ సేమ్ అలానే జాయింటింగ్ అనేది కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట మొత్తం చివరి వరకు. చూసారు కదా, ఇంకొక డబల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాను హ్యాండ్స్కి. చూడండి, ఈ విధంగా మొత్తం నీట్గా స్టిచ్ వేసేసేయాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇప్పుడు మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా ఇంకొక సైడ్ సేమ్ అలానే హ్యాండ్ జాయింటింగ్ చేయాలండి. నేను అది స్కిప్ చేశాను అనమాట. రెండు హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు తర్వాత వచ్చేసి మనం ఏంటంటే కుచ్చు పెట్టాలి కదా కింద, మనకు హ్యాండ్స్ జాయింట్ వేసేసాం, సైడ్ కుట్లు అయితే వేయలేదండి. కుచ్చు పెట్టిన తర్వాత ఈ కుచ్చు పెట్టిన క్లాత్ యాడ్ చేసి అప్పుడు మనం సైడ్ జాయింట్లు వేయాలన్నమాట. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ సమానంగా ఉంది కదా, దేనికోసం కుచ్చు పెట్టడానికి ఇంకా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు నేను జాయింట్ వేసుకుంటున్నాను అనమాట. ఒకేసారి కుచ్చు అనేది పెట్టొచ్చు అని చెప్పేసి. ఒకవేళ లైనింగ్ తక్కువైంది అనుకోండి తర్వాత పెట్టాల్సి వస్తుంది, అదే కరెక్ట్గా ఉందనుకోండి రెండు ఒకేసారి కలిపి పెట్టేయచ్చు అని చెప్పేసి నేను ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ చూసుకుంటున్నాను అనమాట. మీకు కనిపించట్లేదు అక్కడ, చూసుకొని లైనింగ్ మెయిన్ క్లాత్ కలిపి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా రెండు సమానంగా ఉండడం వల్ల మనకి ఏంటి ఇక్కడ బెనిఫిట్ అంటే రెండు కలిపి ఒకేసారి కుచ్చు అనేది పెట్టేస్తాను. చూడండి, కుచ్చుకు అనేది చాలామంది నడుం లూజుని తీసేసుకొని దాన్ని డివైడ్ బై చే అంటే దాన్ని డివైడెడ్ బై చేసి ఎంత వెడల్పు పెట్టాలి ఏంటి అని చెప్పేసి లెక్కలు వేసి మరి పెడతారండి. నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తాను, ఒకేసారికి సరిపోతుందనమాట. అంతే, నాకు క్లాత్ని చూడగానే ఒక అంచనా వచ్చేస్తుంది ఎంత పెడితే సరిపోతుందని, అదే విధంగా పెడతానండి ఎప్పుడైనా. నా స్టైల్ అయితే ఇదే అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక మూడు కుచ్చులు పెట్టాను. పెట్టిన తర్వాత నాకు గుర్తొచ్చింది అనమాట, క్లాత్ తక్కువగా ఉంది కదా, పెద్ద కుచ్చులు అయితే అస్సలు పెట్టకూడదు అనమాట, చిన్నవిగా పెట్టాలి. కాబట్టి నేను మళ్ళీ విప్పదీసేసాను. ఇక్కడ ఒక మూడు కుచ్చులు పెట్టి చూశాను, అది లుక్ అనిపించలేదు నాకు. ఫ్రాక్స్కి ఎప్పుడైనా కూడా లాంగ్ ఫ్రాక్స్కి కుచ్చు అనేది చిన్నగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేశాను చూడండి. ఆ మూడు కుచ్చులు విప్పదీసేసి స్టార్టింగ్లో ఒక వన్ ఇంచ్ క్లాత్ వదిలేసుకొని చిన్న చిన్న కుచ్చులు చూడండి, వన్ ఇంచ్కి ఒకటి, వన్ ఇంచ్ క్లాత్తో ఇలా ఫోల్డింగ్, వన్ ఇంచ్ క్లాత్తో ఇలా ఫోల్డింగ్ ఇచ్చుకుంటూ నీట్గా కుచ్చు ఒకే లెవెల్లో ఉండాలండి. ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా అలా రాకుండా చూసుకోవాలన్నమాట. అంత ఒకే లెవెల్లో వచ్చేటట్టుగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ కుచ్చు అంతా పెట్టుకుంటూ వచ్చానమాట. ఒక్క సైడ్ పెట్టి చూశాను, నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా పెట్టి చూశాను. నాకు ఎప్పుడైనా కూడా క్లాత్ని చూడగానే అర్థమైపోతుంది ఎంత కుచ్చు అనేది పెట్టాలని చెప్పేసి. అది నిజంగా చెప్పడానికి రాదండి ఎలా అర్థమవుతుంది ఏంటి అనేది. చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ ఐటమే నాకు కుచ్చు అనేది కరెక్ట్గా నడుము లూజ్కి అద్దినట్టుగా సరిపోయిందనమాట. చూస్తున్నారు కదా, వన్ ఇంచ్ వెడల్పుతో వన్ ఇంచ్ వెడల్పుతో పెట్టాను. చూసారు కదా, ఈ వెడల్పు అనేది ఈ బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయింది. అంటే ఈ పైన టాప్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట జాయింట్ వేయడానికి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే ఏమీ చేయలేం కాబట్టి ఫస్టే చూసుకొని కుచ్చు అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను దీన్ని తీసుకొచ్చి మనం నడుముకైతే అతికేస్తున్నాను అనమాట. లాంగ్ ఫ్రాక్ కదా, బాడీ పార్ట్కి అయితే అతికించుకుంటున్నాను. ఇక్కడ సరిపోతుందా లేదనేది మీకు తెలుస్తుంది చూడండి. ఇక్కడ మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా డబల్ స్టిచ్ కూడా వేసేయాలండి నడుము దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక సైడ్ కుచ్చు అనేది కరెక్ట్గా సరిపోయింది మనకి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుచ్చు పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా జాయింట్ వేసేస్తున్నాను చూడండి, బ్యాక్ సైడ్ ఇది ఈ విధంగా. ఈ కుచ్చు ఈ కుచ్చు మెయిన్ క్లాత్ అంటే మనకు బాడీ పార్ట్ రెండు జాయింట్ వేసేటప్పుడు డబల్ స్టిచ్ వేసేయండి. చూడండి, చిరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా నేను ఇక్కడ డబల్ స్టిచ్ కూడా వేస్తున్నాను చూడండి. ఇక్కడ
ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ రెండు అతుక్కున్న తర్వాత సైడ్ స్టిచెస్ వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు, కానీ చూపించడం కష్టం అనమాట. ఎందుకంటే ఫోన్లో ఇంత పెద్ద ఫ్రాక్ అనేది పట్టదు కదా, దూరంగా పెడితే కనిపించదు. అదే దగ్గరగా పెట్టామనుకోండి కనిపించదు. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను సైడ్ జాయింట్స్ అయితే వేసేస్తున్నాను. నేను చివరిని కుట్టు వేసేస్తున్నానండి. ఫస్ట్ వేసేసి ఈ నడుము దగ్గర వరకు ఈ కుట్టు స్ట్రైట్గా వేసుకుంటూ వస్తానన్నమాట. చివరిన మళ్ళీ టైట్ కుట్టు అనేది వేస్తాను. ఇలా మొత్తం ఈ నడుము దగ్గర మనం జాయింట్ చేసిన ఖర్చులు అనేవి సమానంగా రావాలండి. అప్పుడే ఫ్రాక్ ఫిట్టింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నడుము మనం నడుము దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం కింది వరకు అలాగే స్టిచ్ వేసుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ని వదిలేసేయండి. లైనింగ్ని బయటికి దొబ్బేసేయండి. అంటే లైనింగ్ టూ లైనింగ్స్ పక్కకు నెట్టేసి ఓన్లీ మెయిన్ క్లాత్కి మాత్రమే స్టిచ్ వేసుకుంటూ రండి. తర్వాత ఇది వేసిన తర్వాత మళ్ళీ ఓన్లీ లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేసుకుంటూ వస్తే విడివిడిగా వేయడం వల్ల క్లాత్ తక్కువ ఉండడం వల్ల రౌండ్గా కనిపిస్తుంది అనమాట. రెండు కలిపి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి స్టిచ్ వేసామనుకోండి, ఏమవుతుందంటే ఇది చూడ్డానికి ఫినిషింగ్ ఉండదు, పోతుందన్నమాట ఫినిషింగ్ అనేది. క్లాత్ తక్కువగా ఉంది కదా, ఇలా విడివిడిగా వేసుకోవడం వల్ల రౌండ్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, అదే నడుము దగ్గర నుంచి మళ్ళీ మెయిన్ క్లాత్ పక్కకు నెట్టేసుకొని నేను లైనింగ్ క్లాత్కి మాత్రం స్టిచ్ వేస్తున్నాను. ఈ పోగులు కనిపించకుండా ఒక ఫోల్డింగ్ ఇచ్చి ఇంకొక స్టిచ్ అయితే వేస్తానండి. కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా పట్టేసుకొని దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేసేసుకోవాలి మనం, సేమ్ ఇలానే. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి కుచ్చు కుట్ట అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఇది లైనింగ్ అనేది పాలిస్టర్ అండి, ఇది కూడా అసలు కరెక్ట్గా మంచిగా లేదనమాట. పాలిస్టర్ పోగులు వెళ్తుంది, అందుకని ఒక ఫోల్డింగ్ మీద స్టిచ్ చేస్తే పోగులు వెళ్లకుండా ఉంటుందని చెప్పేసి ఇలా వేసిస్తున్నాను అనమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక పక్క కూడా వేసేసుకోవాలి మనం. చూడండి, ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే వేసేస్తున్నాను. మనకు నడుము దగ్గర చంక కింద కరెక్ట్గా రావాలన్నమాట స్టిచ్ అనేది. అలా వస్తేనే ఫ్రాక్ బాగుంటుంది. ఎగుడు దిగుడుగా ఉంటే చూడ్డానికి లుక్ అనేది అస్సలు బాగుండదు. చూడండి, సేమ్ అదే విధంగా మెయిన్ క్లాత్ పక్కకు, లైనింగ్ క్లాత్ పక్కకు నెట్టేసి మెయిన్ క్లాత్కి మాత్రం స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. నడుము దగ్గర మాత్రం రెండు కలిపి వేసుకుంటూ రావాలి నడుము వరకు, కింద నుంచి మాత్రం ఇలా వేసేయాలన్నమాట. తర్వాత మనం టైట్ కుట్లు వేసేసుకొని నడుము దగ్గరికి తీసేసుకుంటే సరిపోతుంది, ఫ్రాక్ అనేది రెడీ అవుతుంది. ఇంకా నేను డోరీస్ పెట్టానండి, అదంతా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే చాలా లెంతీగా అయిపోతుంది, ఫోన్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. పెద్ద వీడియోలు తీస్తే ఫోన్ అనేది స్టోరేజ్ ఎక్కువైపోతుంది. చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్కి వేసాను కదా, అదే విధంగా లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేస్తున్నాను ఇక్కడ. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి మొత్తం కూడా. చూడండి, ఇలా వేసేయాలి. ఇప్పుడు ఇది కూడా లైనింగ్ మాత్రం ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి కుట్టు వేస్తున్నాను, పోగులు రాకుండా స్టిచ్ అనమాట ఇది. ఇప్పుడు టై ఈ సంక చంక దగ్గర ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ సైడ్ వైపున ఉంటే కట్ చేసేసుకొని టైట్ కుట్లు వేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుందండి. కస్టమర్ సైజ్కి ఎంత కావాలి, మనం ఎంత ఖర్చు పెట్టుకున్నాం అనేది చూసుకుంటాం కదా, మన తగ్గ సైజ్ ప్రకారం స్టిచ్ వేసేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు టైట్ కుట్లు అయితే వేసేస్తాను. ఇంకా డోరీస్ పెట్టింది అయితే నేను చూపించలేదండి. ఫ్రాక్ రెడీ అయిన తర్వాత ఎలా ఉందన్నది స్టార్టింగ్లో చూపించాను కదా, ఇంకా చివరిన చూపించలేదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి.
చూడండి, నడుము దగ్గర ఖర్చులు అనేవి పైకి ఉండేటట్టు చూసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకొని రెండు కుట్లు లేదా మూడు కుట్ల వరకైనా వేసుకోవచ్చు అండి. మూడు కుట్లు వేసి ఇవ్వండి ఎవరికైనా కూడా, ఫ్రాక్ అయినా బ్లౌజ్కైనా మూడు కుట్లు వేసిస్తే వాళ్ళు ఎప్పుడైనా విప్పుకోవడానికి ఉంటుందన్నమాట. సేమ్ టూ సైడ్స్ నేను అలాగే వేసిస్తున్నాను. ఇంతేనండి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి.